ఏ అవ్వ అడిగింది, ఏ తల్లి అడిగింది, నాయనా నా బిడ్డ పెళ్లి చేస్తా లక్ష రూపాయలు ఇమ్మని చెప్పి ఎవరైనా అడిగిండ్రా? ఎవరు మన ఎన్ని పత్రం ఇచ్చిండ్రా? ఇవ్వలే, ఇవ్వలే. మరి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి బయట, మరి అక్కడ బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది, మరి అక్కడ ఎందుకు ఆడపడుచులు లేరా? అక్కడ ఆడపడుచులు మీకు ఓట్లు వేస్తలేరా? మరి వాళ్ళ ఓట్లతో మీరు గెలుస్తలేరా? మరి ఎందుకు ఆడపడుచులకు మీరు న్యాయం చేయలేకపోతున్నారు? కనీసం తాగడానికి ఇవ్వలేని వాళ్ళు, నీళ్ళు ఇవ్వలేని వాళ్ళు వచ్చి ఇలా హెలికాప్టర్ శంషాబాద్ దిగి అయ్యేది వచ్చి రాని భాషలో మాట్లాడి ఇలా ఏదో చెప్పిపోతే తెలంగాణలో ఏమైనా చెవులు పూలు పెట్టుకున్నారు? తెలంగాణోడి కష్టం తెలుసు, తెలంగాణోడి తెలంగాణ తెలంగాణ ఆత్మగౌరవం తెలుసు, తెలంగాణోడికి ఏ విధంగా తీర్పియాలో అది ఒక తెలంగాణ వాడికి మాత్రమే తెలుసు. పొగడ్తలకు పోరు. కష్టం తెలిసిన వ్యక్తి, నమ్మకం తెలిసిన వ్యక్తి ఒకసారి ఎవరినైనా కడుపు నమ్మితే చివరిదాకా నమ్మేటువంటి తత్వం ఉన్నది తెలంగాణ ప్రజలకు మాత్రమే. ఎవడో మన కులం ఓడి చెప్పిండాను, మన మతం ఓడి చెప్పిండాను, కులానికి పార్టీ పెట్టి ఇవాళ కులం కలిగేసుకుని కులం సంఘటన వేసుకొని వస్తే వాళ్ళ మాటలు నమ్మితే మొదటికే మోక్షం వస్తుంది. తెలంగాణలో సామెత ఉంది, మంది మాటలు నమ్మి మనం పోతే మళ్ళీ వచ్చేసరికి ఏమైందా అది నాకు తెలియదు, మీరే చెప్పాలి. వినపడలే నీకు? వినపడదా?
మారుమనం పోతే
మీకు చెప్పపోతే నేను చెప్తాను, మీకు సాధన చెప్ప మీ తెలంగాణలో కానట్టు నాకు అర్థమైంది. మంది మాటలు నమ్మి పోతే మళ్ళీ వచ్చేవారికి ఇల్లాగమైందంట.
మారుమనం.
అందుకనే మన ఇల్లు అయినటువంటి టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఆగం చేసుకుంటే మళ్ళీ ఎనిమిది సంవత్సరాల కింద ఏ బాధపడ్డామో, ఏ గోసపడ్డామో అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. మీకు తెచ్చుకుంటారని అంటలేను, కానీ ఇవాళ brs party సైనికులం ఇవాళ మొదలు అన్నం తింటున్నారు, ఇవాళ సంతోషంగా బతుకుతున్నారు, రైతులు సంతోషంగా ఉన్నారంటే అది టిఆర్ brs party కార్యకర్త చేసినటువంటి గొప్ప కార్యక్రమం. కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిందంటే అది ఒక కేసీఆర్ గారికే వచ్చిన మాట కాదు, పార్టీ కార్యకర్తగా, పార్టీ నాయకుడిగా అది మీ గొప్పతనంగా మీరు భావించాలి. కేసీఆర్ గారు ఏ సంక్షేమ పథకం పెట్టినా, ఏ మంచి పని చేసినా అందులో మనకు ఉన్నటువంటి మంచి పనిలో ఈ జీవితంలో ఒక మంచి కార్యక్రమం. బిఆర్ brs party కార్యకర్తగా, కారు గుర్తు కార్యకర్తగా ఇవాళ నీకు చెప్పుకోదగ్గ గౌరవం, చరిత్రలో నిలిచిపోయే గర్వం నీకు. మనిషి ఏ మనిషి అయినా సరే, ఏ మనిషి అయినా వెయ్యి సంవత్సరాలు బతకడానికి ఇక్కడ రాలే. బతుకుతామా వెయ్యి సంవత్సరాలు? వంద సంవత్సరాలు మించి బతకలేకపోతున్నాం. ఏ మనిషి అయినా సరే, ఏ నాయకుడైనా సరే ఒక వంద సంవత్సరాలు పాలించడు. వెయ్యి సంవత్సరాలు బతకలేం, వంద సంవత్సరాలు పాలించలేం. కానీ బతికినంత కాలంలో బతికినంత కాలంలో నీకు ప్రజలు ఇచ్చినటువంటి ఈ పదవిలో ఎంతమందికి ఉపయోగపడ్డాం అనేదే మన తర్వాత గుర్తించుకొని గొప్పగా, మన తర్వాత గొప్పగా ఒక ఐదు వందల ఏళ్ళు, వంద సంవత్సరాలు, యాభై సంవత్సరాలు గొప్పగా మన తర్వాత చెప్పుకునే విధంగా ఇవాళ మనం పనిచేయాలి. అధికారం వచ్చిన తర్వాత ప్రజలను మర్చిపోయి ఇవాళ పెడచెవిన పెడితే అది పద్ధతి కాదు. ఏ పేదవాడైనా మనం అడుక్కోవాలి రాజకీయాలకు రావాలి. మనమే వాళ్ళ దగ్గరికి పోయినాం, ఇగో నీ పదవి ఇవ్వండి, తప్పకుండా మీకు సేవ చేస్తామని చెప్పి వాళ్ళ దగ్గర పోతే kcr గారిని నమ్మి, పార్టీని నమ్మి, మనం నమ్మి, మిమ్మల్ని నమ్మి ఈ అధికారం ఇచ్చారు. అందుకే ఈ అధికారంలో తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేసినామంటే అది kcr గారు చెప్పినటువంటి కార్యక్రమాలు అమలు చేసింది మీరు కాబట్టి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా నీ జీవితంలో ఇంతకన్నా గొప్పగా ఏ పార్టీలో ఉన్నా ఇంత మంచి పేరు రాదు. ఇవాళ మర్రి జనార్దన్ గుర్తించిందంటే అది నా గొప్పతనం కాదు, పార్టీ గొప్పతనం, ప్రజలకు చేసే సేవ వల్ల ఇవాళ పార్టీకి వచ్చినటువంటి గొప్పతనం, ఆ గొప్పతనాన్ని ఇచ్చింది ఒక మీరే. అందుకే ఇవాళ పార్టీ గుర్తించింది. ఇవాళ నియోజకవర్గంలో అరవై వేల మంది సభ్యత్వాలు ఉన్నారు. మరి సభ్యత్వాలు చేసుకున్నాం, మరి వాళ్ళు ఏంటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ ఇదే కార్యకర్త ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, మరి వాళ్ళతో ముచ్చటించాలి, వాళ్ళతో మాట్లాడాలి, మరి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, ఇటు ప్రజల సమస్యలు తీరుతున్నాం. మరి పార్టీ అధికారం రావడానికి కార్యకర్తలకు పట్టించుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద. మీ అందరికీ తెలుసు, రాజకీయాల అభివృద్ధితో కాకుండా, ప్రభుత్వం నుంచి నిధులతో కాకుండా సొంతంగా ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి, ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ట్రస్ట్ ద్వారా సంవత్సరానికి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు ఖర్చు పెట్టి అంగరంగ వైభవంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పెళ్లిళ్ళు జరుగుతాయి అంటే గూగుల్ అడిగినా, ఇంకో సాఫ్ట్వేర్ అడిగినా ఎవరినైనా తీసుకో, డైరెక్ట్ గా నా కనుక చూపిస్తుంది, అది మీదికే చూపిస్తుంది అయ్యా. నేను మరి జనార్దని పెళ్లి చేస్తున్నాను నా గొప్పతనం కాదు, నావి డబ్బులే, కానీ సేవ మాత్రం మీది. డబ్బు ఎవరైనా పెట్టగలుగుతారు, కానీ సేవ చేసేది మీరు కాబట్టి నాకు రాదా పుణ్యం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, బీఆర్ఎస్ నాయకుడిగా అది మీ పుణ్యంగా, అది మీ గొప్పతనంగా చెప్పుకోవచ్చు, మీ గొప్పతనంగా చెప్పుకోవచ్చు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే సొంత డబ్బులు పెట్టి ఒక ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకొని పేదవాళ్ళు చదువుతున్నారు కాబట్టి అన్ని సదుపాయాలు కల్పించాలనే ఆలోచనతోటి ఇప్పటికే మూడు స్కూళ్లను తొమ్మిది కోట్ల రూపాయలతో అంగరంగ వైభవంగా తీసి కార్పొరేట్ స్థాయిలో చేసినటువంటి ఎమ్మెల్యే ఎవరంటే మర్రి జనార్దన్ రెడ్డి. మరి మర్రి జనార్దన్ రెడ్డికి పదవి రావడానికి కారకులు ఎవరు? మీరు. అందుకే నేను చేసినటువంటి భాగంలో ఆ పుణ్యం మీకు వస్తుంది.